Hello guys, welcome to HYTECH vlogs YouTube channel. ఈరోజు అయితే మనం నెమలి పింఛం కోసం అయితే ఒక గుట్ట ఎక్కబోతున్నాం అనమాట. వీడియోని ఎండ్ వరకు చూడండి గాయస్, మీకు తెలుస్తుంది. వీడు మా తమ్ముడు అనమాట. వీనికి ఎక్కువ కృష్ణ భక్తి ఎక్కువ అనమాట. అందుకోసమే నెమలి పింఛం తీసుకొద్దామని పిలుచుకొచ్చిండు. ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల ప్రయోజనం? ఎండలో తిరిగి తిరిగి కర్రెగా అయిపోయినాం ఫ్రెండ్స్. మీకు ఒక అడ్వైజ్ ఇస్తా, ఎండలో ఎక్కువ తిరగకండి, హాయిగా ఇంట్లో ఫ్యాన్ వేసుకొని పండుకోండి. పైనుంచి ముందు గైస్ వ్యూస్ అయితే వేరే లెవెల్ ఉంది గైస్ వ్యూ అయితే పైనుంచి. అది పెద్ద గుట్ట అనమాట. ఆ గుట్ట ఎక్కుదాం అన్నాడు, నేను అది ఓపిక లేక ఈ చిన్న గుట్ట ఎక్కినాం అనమాట. ఎత్తుకుతున్నాం, ఇక్కడ దొరకకపోతే ఆ పైకి ఎక్కుతాం. పొద్దు పొద్దుగాల నేను లేచేది 7:30కి 8ంటికి ఫ్రెండ్స్. వీడు పొద్దు పొద్దుగాల 6ంటికి లేపి పోద్దాం పదా అని చెప్పి 3 కిలోమీటర్లు నడిపించుకొచ్చిండు ఫ్రెండ్స్. దగ్గర ఉంది ఇక్కడనే ఇక్కడనే అని చెప్పి 3 కిలోమీటర్లు నడిపించుకొచ్చిండు. ఇప్పుడు గుట్ట ఎక్కినాం పైన, ఆడ ఎతుకుతున్నాడు. దొరకకపోతే మాత్రం వీనికి ఉంటుంది బా.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు అసలు ఉదయమే లేదురా. ఇంకోసారి కానీ లేపావంటే ఇక్కడి నుంచి దూకి చేస్తా.
ఈ చిన్న గుట్ట ఎక్కినాం, ఇక్కడేం దొరకలేదన్నమాట. చుట్టూ తిరిగి వచ్చినాం గుట్ట చుట్టూ. వేరే కాడ వేరే గుట్ట ఎక్కుదాం అనుకుంటున్నాం, అటు తిరుగుతున్నాం అనమాట. ఇది ముందు కనబడుతుంది కదా, చిన్న ఫ్లాంట్గా ఉంది, దీని చుట్టూ అయితే తిరుగుతున్నాం అనమాట. ఇప్పుడు దొరకచ్చు, చూద్దాం. లాస్ట్ ఎండ్ వరకు చూడండి వీడియోని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా కృష్ణుడి ఫ్యాన్స్ ఉంటే హరే కృష్ణ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఎక్కువ ఛాన్స్ ఉండొచ్చు నెమలి పింఛం దొరకనికి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, చూద్దాం ఎంతమంది కృష్ణుడి ఫ్యాన్స్ ఉన్నారో. ఎక్కడెక్కడో చెట్లలో పుట్లలో తిప్పుతున్నాడు ఫ్రెండ్స్ నెమలి పింఛం కోసం. అది దొరుకుతుందో లేదో తెలియదు కానీ నాకైతే సుక్కలు కనబడుతున్నాయి. పైకి ఏడుకో తీసుకొచ్చిండు గుట్ట పైకి. ఇది మూడో గుట్ట అన్నమాట.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పొద్దు పొద్దుగాల ఈ రకాల స్టంట్లు చేసే బదులు ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్నా బెటర్ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. 3 గుట్టలు ఎక్కినాం, 3 గుట్టల్లో ఏది ఏ ప్రయోజనం లేదు. చివరికి లాస్ట్కి బాధపడతాడు మావాడు, నెమలి పింఛం దొరకలేదన్నమాట. కృష్ణ భక్తుడు కదా, ఆ మాత్రం బాధ ఉండాలి. నెమలి పింఛం అంటే అట్లుంటుంది మరి. వాడు బాధపడతాడు, ఏం కాదురా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వద్దామని చెప్పి తీసుకుపోతాను అనమాట. ఏం తిరుగుడు భయ్యా ఇది, మొత్తం ఆర్మీ ట్రైనింగ్ కూడా ఇంత కష్టంగా తీసుకోరన్నమాట. అంత స్టంట్లు చేసి పైకి ఎక్కినాం, 3 గుట్టలు ఎక్కినాం, ఏ ప్రయోజనం లేదు. ఏం చేస్తాం, లాస్ట్కి ఇంటికి పోతున్నాం. ఇది మావాడు బాధపడతాను అనమాట. ఫస్ట్ నాకు చిరాకేసింది పొద్దు పొద్దుగా లేపుకొచ్చిండని, ఇప్పుడు నాకే బాధేస్తాను వాడు బాధపడతా అంటే. నెక్స్ట్ టైం ఎప్పుడు వద్దామని తీసుకో వేరే గుట్టకు పోతాం అనమాట. నెక్స్ట్ టైం అప్పుడు వ్లాగ్ చేస్తా, అప్పుడు చూస్తురు కానీ. Thank you so much.